దుబ్బాక గ్రామంలో గ్రామ దేవతల పండుగను మున్నూరు కాపు కులస్తులు ఘనంగా జరుపుకున్నారు. భక్తి శ్రద్ధలతో అమ్మవార్లకు బోనాలు, నైవేద్యాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. దర్పల్లి మండల పరిధిలోని దుబ్బాక గ్రామంలో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ప్రతి రెండేళ్లకోసారి గ్రామ దేవతల పండుగను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఆదివారం ఉదయం నుండి సంఘం సభ్యులు పండగ వేడుకల్లో నిమగ్నమయ్యారు. సంఘం పెద్దలు మున్నూరు కాపు సంఘం భవనానికి చేరుకొని బోనాల పండగ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ముందుగా మహిళలు, చిన్నారులు అందంగా ముస్తాబై సంఘం భవనానికి చేరుకొని బోనాలను అందంగా తీర్చిదిద్దారు. అనంతరం డప్పు చప్పుల మధ్య గ్రామంలోని ప్రధాన వీధుల గుండా బోనాలను ఊరేగించారు. గ్రామ శివార్లో గల పెద్ద పోచమ్మ తల్లి, సారుగమ్మ, ఐదు చేతుల పోచమ్మ తల్లి, భూలక్ష్మమ్మ, మహాలక్ష్మమ్మ ఆలయాలకు చేరుకున్నారు. అమ్మవారి ఆలయాల చుట్టూ ప్రదక్షిణ చేశారు. అనంతరం అమ్మవార్లకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి బోనాలు, నైవేద్యాలను సమర్పించారు. పోతరాజుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబిస్తూ మున్నూరు కాపులు గ్రామ దేవతలను భక్తి శ్రద్ధలతో ఆరాధించారు.